మేస్త్రి భాయ్, అంటే దర్వాజా గురించి, హిందూ సాంప్రదాయం గురించి నువ్వు ఏం చెప్తావో అక్కడ ఆడియన్స్ చెప్పి ఇక్కడ ప్రేక్షకులకు. అది ఇచ్చేసే ఆ అబ్బాయికి, ఆయనకి ఇచ్చేసే, ఆ మేస్త్రికి ఇచ్చేసే సెల్లు. అది చెప్పి ఇక్కడ ఏం చెప్తావు, ఇక్కడ పబ్లిక్ ఏం చెప్తున్నావు భయ్యా?
ఏం చెప్పాలి నీకు?
అంటే ఇక్కడ దర్వాజా గురించి గొప్ప విషయాలు ఏం చెప్తున్నావు అంటున్నా.
నాకు చెప్పరా, నీకు చెప్పలేదు.
ఏమన్నా మేస్త్రి భాయ్, అగో మేస్త్రి సిగ్గుపడుతుండు. అది ఆ తండ్రి అట, వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ నాన్నగారు. ఏ బాబు, అక్కడి ఏం చేస్తున్నావు అన్న? నమస్తే. ఇక్కడ మరి దర్వాజా లేపినందుకు మీ కొడుకు గురించి, ఆడియన్స్కు మీ కొడుకు గురించి ఏం చెప్తున్నావు?
అట్లా కడప కింద పెట్టు.
అందరూ సలహా బతకాలని చెప్తున్నావా? మీ కోడలు, మీ కొడుకు, పిల్లలు. Okay, thank you, thank you bro. ఇంకేమైనా దసరా గురించి ఏమైనా ముచ్చట్లు చెప్తావు? రెండు ముచ్చట్లు ఏం లేదా? ఓన్లీ ఎంజాయ్ అయినా ఒక హాయ్ చెప్పు, దసరా శుభాకాంక్షలు. Okay right. ఇక్కడ వాళ్ళ ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయి ఎవరో?
ఎవరు ఎవరు? ఏ బాబు చెప్పులు అక్కడ ఇవ్వు. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మకి ఫోను ఒకసారి. అమ్మ నమస్తే అమ్మ. అమ్మ పాప కాదు, పాప కాదు బాబు, ఆ అమ్మగారు ఉన్నారు కింద కూర్చున్నారు.
అమ్మాయి కూర్చున్నది.
అమ్మ మీరు ఎవరు, ఏమవుతారు ఈ అబ్బాయికి? ఇక్కడ దర్వా లేపుకున్న అబ్బాయి. ఆ తల్లి అంటే చెల్లి బాబు. అమ్మగారా మీరు? ఓకే సంతోషం అమ్మ. మరి దసరా రోజు మీరు దర్వా రేపిల్లు, ధన్యవాదములు. మీ కొడుకు గురించి ఏమైనా గొప్ప విషయాలు చెప్తావా, మంచి విషయాలు చెప్తావా?
మంచోడే, మంచిగా చేస్తాడు పని.
మంచిగా చెప్తాడా పని? మీ కోడల గురించి, మీ కొడుకు గురించి ఏం చెప్తావు జనాభాకు?
కోడలు మంచిదే.
ఓకే, అంటే జనాభాకు ఏం చెప్తాను?
ఏం చెప్పా, మంచిగా చెప్తారు.
ఓకే, అంటే వీళ్ళు ఏమంటారు అంటే ఈరోజు కోడలు కొడుకులు బాగుండాలని వీళ్ళు అంటున్నారు, అంతేనమ్మా? ఓకే, దసరా శుభాకాంక్షలు చెప్పు. Okay, thank you. అయిపోయింది, అయిపోయింది. అవి పాపే వాళ్ళు రెడ్ డ్రెస్ వేసుకున్న పాపే వాళ్ళు గులాబీ డ్రెస్. అమ్మా నమస్తే అమ్మా. ఏ అమ్మ, ఆ పాపకు చెల్లి నమస్తే. హాయ్. ఏమవుతారు ఈ అబ్బాయి నీకు? అంటే అప్పంచెల్లి వర్క్ చేస్తున్నావు కదా, సొంతానా రిలేషనా?
అంతే.
సొంతానా, రిలేషన్ కాదు నీకు. Okay, thank you. అంటే మీ అన్నగారు గురించి నువ్వు ఏం చెప్తానో జనాభాకు మెసేజ్ చెప్పండి అమ్మా. అంటే ఏం మాట్లాడగలుగుతావు? అంటే అమ్మాయి పల్లెటూరు కాబట్టి కొంచెం కొంచెం గిల్టీగా ఫీల్ అవుతారు. Okay, thank you. ఇక్కడ పెద్ద మనిషికి ఇట్లుండి, ఇక్కడ థమ్సప్లు బొత్తులు, వీళ్ళ అక్క జిల్లాలు చిన్నమ్మలు పెద్దమ్మలు. ఏ సిల్లాడ పెట్టు, చిన్నమ్మలు పెద్దమ్మలు అట. ఓకే, సంతోషము, thank you. ఇగో వచ్చేసి అమ్మాయి క్రిస్టియన్టే, అయినా మన హిందూ సంప్రదాయం కాపాడింది. ఇగో వాళ్ళ వైఫ్ గారు. Okay, thank you. Hi చెప్పండి ఒకసారి. వాళ్ళ వైఫ్ అట అక్క గారు. ఓకే, thank you అక్క. ఇక్కడ నిండు నూరేళ్ళు నువ్వు ఏడున్నా బాగుండాలి మీ హస్బెండ్తో నేను కోరుకుంటున్నా. ఓ ఈ అమ్మాయి, అక్క మీరు ఏమవుతారు అబ్బాయి నీకు థమ్స్అప్ పోతున్నావు? అరే వాడు సెలబ్రేట్ రా బాబేడు వాడు, వాడు సెలబ్రేటర్ అక్కడ మళ్ళీ సౌండ్ రాదు. ఏమవుతారు ఆ అబ్బాయి నీకు ధర ఎత్తుకున్న అబ్బాయి? తమ్ముడా? సొంత తమ్ముడా రిలేషనా? హలో అక్కయ్య, సొంత తమ్ముడా? ఓకే ఓకే, thank you అక్క. మీ తమ్ముల గురించి ఏం చెప్తున్నావు?
ఇక పట్టుకో, ఇక ఇక ఇక.
ఆ?
చెప్తుంది.
హలో అక్క, ఏం చెప్తున్నావు?
ఇప్పటికి మంచిగా ఉండాలి.
అంటే మీ తమ్ముడనే కాదు, ఇంకా మిగతా అబ్బాయిలకు బయటలకు ఏం చెప్తాను?
అలా పెట్టాడు, అలా పెట్టు.
ఏం చెప్తున్నావు అక్క గారు? అంటే విలేజ్ కాబట్టి కొంచెం వీళ్ళు మాట్లాడలేకపోతారు. వచ్చేసి క్రిస్టియన్ అయినా మనల్ని గౌరవిస్తుంది. Thank you. ఇట్రా, ఈ అబ్బాయి దగ్గర రే బాబు, ఇట్రా. హలో బాబు, హలో అన్నగారు నమస్తే. ఇంతకుముందు వీడియోలో ఉన్నావు కదా, ఇంతకుముందు వీడియోలో ఉన్నావు కదా మొబైల్లో. కొంచెం ఇట్రా ప్లీజ్, ఇట్రా అండి. ఏమవుతాడు అబ్బాయి నీకు?
ఏ అబ్బాయి?
అదే ఇంత దర్వా ఎత్తుకున్నాడు కదా ఆయన, ఏమవుతారు నీకు?
మా బాబాయ్.
మీ బాబాయ్ గారా? ఓకే.
చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you. Dasara గురించి ఏమైనా ముచ్చట్లు చెప్తావా? శుభాకాంక్షలు కానీ.
దసరా గురించి చెప్తున్నా అండి, ఏటని ఈరోజు మా మామ నేను ఎట్లా చేసి గుంజుకొని వచ్చుడే, మళ్ళా తగ్గేదేలే.
ధూమ్ధాం చేసుడే సార్ దసరా. అది చూసి గాయస్, మరి మరోడు గట్టిగా ఉన్నాడు, ఈసారి పోరాడుతున్నాడు గట్టిగా. అబ్బాయి నీకు మ్యారేజ్ అయిందా బాబు?
అయింది ఒక పాప, నెక్స్ట్ బాబు coming soon.
ఒక పాపనా? All the best, best స్వాగతం సుస్వాగతం.
Thank you.
Okay, thank you. అమ్మ మీరెవరమ్మా, ఏమవుతారు ఆ అబ్బాయికి? అదే ధర ఎత్తుకున్న అబ్బాయికి ఏమవుతారు? మీ మరిదా? మీ మరిది గురించి ముచ్చట్లు ఏం చెప్తావు? బాగుండమని కోరుకుంటున్నావా? Okay, thank you, thank you అమ్మ. చిన్న పిల్లలు హాయ్ చెప్పండి రా, ఏ హాయ్ చెప్పండి రా. Okay okay okay. ఈయన వచ్చేసి వాళ్ళ పెద్ద నాన్నట, పెద్ద అందరికన్నా పెద్ద నాట. Okay, thank you. ఇది మరి ఈరోజు వీడియో పరంగా సుక్క చూసిలా గాయస్, థమ్స్ అప్ కూడా లేదురా వాయించేది. సుక్క పోతుంది, ధరవ ఎత్తుకుని ఇంత కష్టపడుతున్న యువకుణ్ణి ఒక సుక్క పోతాండి. అమ్మాయి క్రిస్టియన్ అమ్మకు నేను అందుకే క్రిస్టియన్ నేను దూరం పెడతా చూసిలా. అదే మన హిందువులు అయితే మందు పోతారు, లేక కొంత అంశం ఎక్కువ పోతారు. క్రిస్టియన్ అమ్మాయి కాబట్టి సుక్క ఆఖరి సుక్క పోతుంది. ఇటువంటి లేడీస్ నేను ఏమనాలి గాయస్, అందుకే నాకు క్రిస్టియన్ నచ్చది. ఓ ఈ అమ్మాయికి కూడా క్రిస్టియన్, ఇక్కడ కూర్చున్న అమ్మాయి, ఇగో తమరు కూడా క్రిస్టియన్, వీళ్ళు కూడా క్రిస్టియనేనా?
అది క్రిస్టియన్ ఇంకా హిందూ.
ఇందా ఈ అమ్మాయికి జూమ్ పెట్టినా కానీ నాకు అలా ఖాళీ గ్లాస్ ఇస్తుంది నాకు, అందుకే చూసిలా గ్యాస్.
అయ్యో పట్టు, ఒక చుక్కున్నది.
ఇగో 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 ఇక్కడ ఇక్కడ చూపెట్టు, ఉన్నా దాంట్లో ఏం లేదు గ్యాస్.
ఏ పట్టు నాలుక తట్టుకునేంత అంతే. నోరు తెరువు పోతా.
యేసుప్రభు గురించి ఏం మాట్లాడుతావు ఇలా? మీ క్రిస్టియన్కి ఏం చెప్తావు?
అందరు ప్రార్థనకు పోవాలి,
క్రిస్టియన్కి ఏం చెప్తావు?
అందరు ప్రార్థన పోవాలి, అందరు చర్చికి పోవాలి.
ఏ సెలబ్రేటర్ ఇక్కడ క్రిస్టియన్కి ఏం చెప్తావు? క్రిస్టియన్ గురించి ఒక నిమిషం మాట్లాడు. ఇగో క్రిస్టియన్ అరే అరే నీకు వీడియో వస్తుంది లైవ్.
లే చాలు కానీ
యేసుప్రభు గురించి ఏం మాట్లాడుతావు? క్రిస్టియన్ గురించి,
ఏం మాట్లాడాలి? అందరు మంచిగా మారి చర్చికి పోవాలి.
క్రిస్టియన్ గురించి దసరాకు ఏం చెప్తున్నావా? మెసేజ్ అంతే అయ్యండి,
ఏంది?
ఇయ్యండి అండి. అంటే క్రిస్టియన్ గురించి ఏం చెప్తావు?
అందరు మంచిగా మారి చర్చికి పోవాలి, దేవుని నమ్ముకోవాలి.
ఓకే, అంటే అందరు హిందువులు మారి క్రిస్టియన్ దగ్గరికి చేరుకొని బాగుపడాలంటది అంతేనమ్మా?
మా చెల్లె
పెట్టేసే ఆమె వచ్చేసి పెద్ద నేను జూమ్ చేస్తాను అమ్మాయిని చూడండి, జూమ్ చేసిన అమ్మాయిని. ఈమె కూడా క్రిస్టియన్, is a study percent. సెల్లి బాబు, అమ్మాయికి సెల్లి. అమ్మాయి ఏమవుతాడు ఈ అబ్బాయి? దర్వాజా లేపుకున్న అబ్బాయి నీకేమవుతాడు?
మామయ్య.
దర్వాజా లేపుకున్న అబ్బాయి నీకేమవుతాడు?
మామయ్య.
మామయ్యనా? మీ మామ గురించి రెండు ముచ్చాలు మాట్లాడు, లాస్ట్ క్లోజ్ చేస్తా. ఏం మాట్లాడతావు?
అందరికి దసరా శుభాకాంక్షలు.
ఓకే thank you అమ్మ. ఇంకా ఓకే అయ్యో ఇగో పూజ సామాన్ ఇవన్నీ. వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లె గారు ఇక్కడ కూర్చున్నారు. ఈ అమ్మాయి డ్రాయింగ్ వేస్తుంట, బాగా వేస్తారు డ్రాయింగ్. నెక్స్ట్ పాప అయ్యప్ప సెల్ దగ్గర పెట్టరా, సెల్ దగ్గర చెప్పు. అయ్యే పాప, ఏ పాప, కూసపల్లి కూసపల్లి. ఏ పాప జర మీరు దూరం ఉండరా, మీరు దూరం ఉండండి, లేని మీరు లేండి. ఏ పాప అయ్యప్పు పాప, దసరా
దసరా
దసరాను
దసరా దసరా శుభాకాంక్షలు అనుపాప.
శుభాకాంక్షలు అను పాప. ఓకే లవ్ you. ఇట్లా నీకో ఇట్లా దా అమ్మా. ఆ పాప ఎవరమ్మా?
ఈమె మా ప్రిన్సెస్.
ఏ సెల్లిరా బాబు సెల్లి. ఏ ప్రిన్సెస్ అంటే నాకు ఇంగ్లీష్ రాదు కదమ్మా.
గవెందుకు పడేసినావు లాడు?
మా యువరాణి, మా ఇంటి యువరాణి ఈమె.
నన్ను తీసుకురా పో.
అంటే నీ కూతురా? Okay okay thank you thank you thank you. ఈ అబ్బాయి ఎవరు? ఏమండి ఈ అబ్బాయి ఎవరు?
ఈ అబ్బాయి నా కొడుకు, నా కొడుకు.
అల్లుడు అంటే అల్లుడు మీనింగ్ నాకు తెలియదు కదా. మీ అన్న కొడుకా? Okay thank you thank you అమ్మా. ఓకే బాయ్, అందరు బాయ్ చెప్పండి ఒకసారి. ఈ తమరు తెలుసుగా ఈమె. ఆ అబ్బాయి మాట్లాడిండు కదా, లవ్ గివ్ మ్యారీ అన్నాడు కదా, ఓ ఆ అమ్మాయి గారితోనే. హాయ్ హాయ్ చెప్పండి అండి, హాయ్ చెప్పండి, హాయ్ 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 చెప్పండి, హాయ్ చెప్పండి అండి.
పెద్ద మనిషి. ఇలా నాన్న
ఇక్కడ హాయ్ చెప్పండి. ఏమండి ఇక్కడ హాయ్ నమస్కారం అమ్మ. ఎవరి మీది?
మాదా
వస్తున్నా కనీసం. అమ్మ అమ్మ ఎవరమ్మా?
తెలంగాణ, మాది జనగాం,
తెలంగాణ. ఏ జిల్లా? ఇక్కడ గ్రామం ఏంది?
జపరగడ్డ.
జబరాడ మండలం, జబరాడ గ్రామం జబరాడనే. నమస్తే, బాగున్నారమ్మా? వస్తున్నా వస్తున్నమ్మా. దసరా గురించి ఏం చెప్తావు?
గంట 2 గంటలు అవుతుంది.
దసరా శుభాకాంక్షలు.
ఓ thank you thank you అమ్మా. ఏమన్నా హిందీ మాట్లాడతావమ్మా?
మాట్లాడరా కొంచెం.
ఏమన్నారు?
ఓకే రా రా రా, బాయ్ చెప్పండి, ఫోటో తీస్తా. అందరు బాయ్ చెప్పండి. హలో పాప బాయ్ చెప్పండి, పాప బాయ్ చెప్పండి. ఆ అమ్మాయి ఎవరు లాస్ట్కున్న అమ్మాయి? అండ్ వీడియో లేవు కదమ్మా.
ఆగు, వీడియో వీళ్ళందరూ పడాలి.
శోభక్క మామ ఇట్రా, మామ ఇటు రావే. ఈ అమ్మాయి ఎవరు అమ్మ? నమస్తే సెల్లి, అమ్మకు సెల్లి. ఎవరమ్మా మీరు ఇప్పుడు వచ్చిళ్ళు? సెల్లి పట్టుకో అమ్మ, సెల్లి పట్టుకో అమ్మా, సెల్లి దగ్గర పెట్టరా అమ్మ. నమస్తే అమ్మ.
తమ్ముడు మా అన్న బిడ్డే,
ఏం మాట్లాడాలి?
ఆహా మీరు
మా అన్న బిడ్డ, మా కోడలమే.
దసరా శుభాకాంక్షలు.
కాదు కాదు అమ్మ, అమ్మ ఒక్క నిమిషం అమ్మ, మీరు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చిల్లు?
అందరికీ దసరా శుభాకాంక్షలు ఆమె.
అమ్మ దర్వా లేపుతారు కదా, మీరు ఎవరిని అడుగుతున్నా నేను, మీరు ఎవరు,
మా అన్న బిడ్డ ఆమె.
ఇక్కడికి ఎందుకు వచ్చిల్లు అమ్మ మీరు? దర్వా లేపుతారు కదా, దర్వా లేపి అబ్బాయి నీకు ఏమవుతాడు? ఓ నీ కొడుకా? ఓకే, అంటే కొడుకు అంటే ఇట్లా దగ్గర లేసాను దూరం లేసానా? దగ్గరేనా? ఓకే సంతోషం అమ్మ, thank you. Dasara శుభాకాంక్షలు. ఓకే రైట్, బాయ్ చెప్పండి ఇక. దీంట్లో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్ ఉన్నారు. జై హింద్.
మీ మెడ పడతానము.
దసరా శుభాకాంక్షలు. దసరా గురించి ఏం చెప్తారు మీరు? దసరా గురించి గొప్ప విషయాలు నిమిషం కాకుండా సెకండ్స్ చెప్పండి అమ్మా. అంటే అందరూ బాగుండాలా? దసరా శుభాకాంక్షలు గట్టిగా కొర్రండి. దసరా శుభాకాంక్షలు మళ్ళొకసారి.
దసరా శుభాకాంక్షలు.
Okay, thank you.